హైదరాబాద్ ఖైరతాబాద్ ఆనందనగర్లో లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ పాస్వాన్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర వేడుకలు నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షులు కొమ్మినేని వికాస్ జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కట్టా శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు బింగి రాములు, యువజన నాయకులు గువ్వల శివశంకర్, మహిళా విభాగం అధ్యక్షురాలు దుర్గా కుమారి, నాయకులు మురళీరావు, మోహన్ సురేందర్, శ్రీరాములు, చంద్రశేఖర్, డప్పు స్వామి నాయకులు పాల్గొన్నారు.
बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। ఇటు సైడ్ గిట్ట వచ్చేసేయండి. అక్కడ కావాలి. సరే, ఇటు రండి, ఇటు రండి. అందరూ వచ్చేసండి.
స్వామి జరా ముందు రండి.
అన్న, బ్యానర్ అది కవర్ అయిపోద్ది.
చూడు.
बोलो भारत माता की। ఈరోజు గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎక్కడ చూసినా ఆనందోత్సవాలతో దేశ ప్రజలంతా సుఖ సంతోషాలతో ఎంతో ఆనందంతో జాతీయ మువ్వన్నెల జెండాను ఎదలకద్దుకొని ఎగరేసి సంతోషిస్తూ ఉంటారు. అదే సందర్భంలో దాదాపు 200 పైచిలుకు సంవత్సరాలు ఈ భారతదేశాన్ని అనేక రాజులు రాజతంత్రాలు దోసుకుంటూ బ్రిటిష్ వారు అత్యధిక కాలం ఈ దేశాన్ని దోసుకోవడం జరిగింది. అణచివేతలకు గురైనటువంటి భారతదేశ ప్రజలకు, ఒత్తిడిలకు గురైనటువంటి భారతదేశ ప్రజలు ఒక పెద్ద ఎత్తున స్వాతంత్ర ఉద్యమాన్ని నిర్వహించి అనేక మంది తన ప్రాణ త్యాగాలకు సైతం ప్రాణ త్యాగాలు చేసి, జీవితాల త్యాగాలు చేసి, ఆర్థిక అంగబలాలన్నీ త్యాగం చేసి ఈ దేశానికి స్వాతంత్రాన్ని సాధించడం జరిగింది. అందులో ముఖ్యులు సర్దార్ వల్లభాయ్ పటేల్, మహాత్మా గాంధీ, చాచా నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, అనేకమైనటువంటి ఇంకా చాలా మంది లాలా లజపత్ రాయ్ అనేటువంటి వాళ్ళు జీవితాలను త్యాగం చేసి ఈరోజు మనకు ఈరోజు ఇంత స్వేచ్ఛ వాయులు పీల్చుకుంటాం ఈ దేశంలో అంటే వారే కారణం. కాబట్టి అటువంటి అమరులైనటువంటి త్యాగాలు చేసినటువంటి త్యాగమూర్తులను మనం ప్రతి సంవత్సరం ఈ August 15 తారీఖున స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. వారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆలోచన విధానాలను ముందుకు తీసుకెళ్లి ఈ భారతదేశం సుసంపన్నం కావడానికి మనమంతా కృషి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు లోక్ జనశక్తి పార్టీ రామ్ విలాస్ పాస్వాన్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుండి పీడిత ప్రజలు, దళితులు, బడుగు బలహీన వర్గాలు ఇంకా స్వతంత్రం వచ్చింది సంవత్సరం.
లోక్ జనశక్తి పార్టీ రామ్విలాస్ రాష్ట్ర కార్యాలయంలో ఘనంగా జరుపుకోవటం జరిగింది. ఈ రోజున ఎందరో మహానుభావులు త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి ఈ స్వాతంత్రాన్ని మనం స్వాతంత్రం ఏర్పడిన తదుపరి స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటూ బ్రిటిష్ వాళ్ళు మరి 2 శతాబ్దాలుగా మనల్ని కూడా బానిసలుగా చిత్రీకరించి మన యొక్క దేశ సంపదనంతా కూడా దోచుకుని వాళ్ళ దేశానికి తరలించుకుపోతే ఆ రోజున మరి గాంధీజీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, లాలా లజపతి రాయ్, భగత్ సింగ్ ఎందరో మహానుభావులు ఈ స్వాతంత్రం కోసం పోరాటాలు చేసి, ప్రాణత్యాగాలు చేసి సాధించుకున్నటువంటి సుదినం ఈరోజు. ఆ తదుపరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని మనం పొందుపరుచుకుని చక్కగా ఈ దేశాన్ని ఏ రకంగా మనం అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలనేటటువంటి ఒక చరిత్రను సృష్టించుకుని, ఒక నిర్వచనాన్ని తయారు చేసుకుని, ఒక రాజ్యాంగాన్ని మనం రచించుకుని మనం ఇప్పటి వరకు కూడా ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈ 78 సంవత్సరాల్లో దేశం ఎంతో పారిశ్రామికంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ ఎంతో అభివృద్ధి చెందడం జరిగింది. మనం చూస్తూ ఉన్నాం. మన నాయకులు, వివిధ ప్రధానమంత్రులు, వివిధ పార్టీల ప్రధానమంత్రులు కానీ, మంత్రివర్గాలు కానీ దేశానికి, బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి ఏ రకంగా మనం న్యాయం చేయాలి, ఏ రకంగా వీళ్ళని ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళాలి, ఉద్యోగాల్లో కానీ, మరి పరిశ్రమలు స్థాపించుకోవటంలో కానీ, రోడ్లు, భవనాలు ఇవన్నీ కూడా నిర్మించుకోవటంలో, రైళ్లు అన్నీ కూడా మనం సాధించుకోవటం జరిగింది. అయినప్పటికీ ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, సమాజంలో అన్ని రంగాల్లోనూ మనం అభివృద్ధి చెందిన ఇంకా నిరుద్యోగం, ఆర్థిక వ్యత్యాసాలు, ధనికులు, పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు అనేటటువంటి ఈ సమతుల్యం ఎక్కడా కూడా జరగట్లేదు. నిరుద్యోగం బాగా పెరిగిపోయింది. అందరిలోనూ కొంత అసంతృప్తి జ్వాలలు ఏ రకంగా ప్రచురిల్లుతున్నాయో మనం గమనిస్తూ ఉన్నాం. వీటన్నిటికీ వివిధ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు ఎలా ఈ సమాజాన్ని మనం అభివృద్ధి చేయించాలా, అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్ళాలా అని నిత్యము కూడా ప్రయత్నాలు చేస్తూ, పోరాటాలు చేస్తూ ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. అదే మార్గంలో లోక్ జనశక్తి పార్టీ రామ్విలాస్ పాస్వాన్ గారి నాయకత్వంలో ఆ రోజున దళితులకి, పేదవారికి, అందరికీ కూడా న్యాయం జరగాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేసి అతను మరి పేదవాళ్ళకి న్యాయం చేయాలి, దళితులకి మనం ముఖ్యంగా న్యాయం చేయాలి అని అంటే అధికారంలో ఉంటే కానీ మరి సాధ్యం కాదు అనేటటువంటి దృక్పథంతో ఆ రోజున యూపీఏలో కానీ ఎన్డీఏలో కానీ ఆయన 30 సంవత్సరాలు మంత్రిగా ఎంతో మందికి సాయం చేసినటువంటి దాఖలాలు చరిత్ర చెప్తా ఉంది. రండి, చరిత్ర చెప్తా ఉంది. మనం ఎవరైతే ఈ దేశ ప్రగతి కోసం పాటుపడ్డారో వాళ్ళందరి చరిత్రలు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం నేటి యువతరానికి ఉన్నది. నేటి యువతరం చరిత్ర మరి గత 200 సంవత్సరాల క్రితం బానిస తత్వాన్ని నుంచి, బానిస పాలన నుంచి విముక్తి పొంది స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రకంగా మన నాయకత్వం, మన నాయకులు, రాజకీయ నాయకులు కానీ, పార్టీ నాయకులు కానీ మరి ఈ సమాజాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చారో ఈ నవతరం తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రస్తుతం చాలా అవసరం అని చెప్పి ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా తెలియజేయడం జరిగింది. అలాగే చిరాగ్ పాస్వాన్ గారు యువకుడు, ఆయన కూడా కేంద్రంలో మంత్రిగా ఉన్నాడు. మాకు జాతీయ అధ్యక్షుడు అయిన వాళ్ళ తండ్రి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ పార్టీని ముందుకు తీసుకువెళ్ళటం జరుగుతూ ఉంది. అందుగురించి ఈ రాష్ట్రంలో తెలంగాణలో తెలంగాణ వికాసం లోక్ జనశక్తి పార్టీ నినాదం అనేటటువంటి మరి ఒక నినాదంతో మేము ముందుకు వెళ్ళటం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అందరికీ కూడా లోక్ జనశక్తి పార్టీ తరఫున మా అందరూ రాష్ట్ర నాయకత్వం అంతా ఇక్కడ ఉంది. అందరి తరఫున తెలంగాణ ప్రజానీకానికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తారు.